ప్రభు గారు, లాస్ట్ వీక్ మార్కెట్ లెవెల్స్ని ఒకసారి చూస్తే ఎలా ఉన్నాయనుకోవచ్చు అంటారు?
మార్క్ మార్క్ లాస్ట్ వీక్ కొంచెం పడినాయండి. ఎందుకంటే రిలయన్స్ వచ్చిన తర్వాత కూడా జియో కొంచెం టైం పడుతుంది. జియో ఫైనాన్స్ వస్తుంది అనుకుంటే ఇమీడియట్గా కొంచెం టైం ట్వంటీ సిక్స్ అన్నారు. సో దానివల్ల కొంచెం ఇది ఫ్రైడే కొంచెం మామూలుగానే ప్రాఫిట్ బుకింగ్ అయింది, బాగా పడింది. సో ఏది ఏమైనా ప్రజెంట్ మనకి ఇవాళ opening Gift Nifty forty points gap చూస్తే సిక్స్టీ పాయింట్స్ అబోవ్ ఓపెన్ అయింది. So twenty four thousand four eighty పైనే ఉంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ పైనే ఉంది. కాబట్టి ఆ లెవెల్ తగ్గకుండా ఉంటే కొంచెం పాజిటివ్గా ఉన్నట్టే లెక్క అనుకున్నాం. సో అక్కడి నుంచి కొంచెం మనకి ఇంకా పాజిటివ్ ఫర్దర్గా పా వచ్చే ఇదిని బట్టి చైనా నుంచి కూడా న్యూస్ మనకి పూర్తిగా రావాలి. అంటే ఏం జరిగింది అక్కడ, ఏ అంటే ఇండియాకి ట్రేడ్ వాళ్ళకి ఎలా ట్రీట్ చేస్తున్నారు, మనం ఎట్లా ఎఫ్టీఏ అగ్రిమెంట్ అయిందా లేదా, సో వాళ్ళకి పరిస్థితి మనం ఏమేమి ఇది చేయొచ్చు, ఏమేమి ఎక్స్పోర్ట్ చేయొచ్చు, ఏమేమి ఇంపోర్ట్ చేయొచ్చు, కొన్ని ఉంటాయి. కాబట్టి మనకి ఏపీఐ సెవెంటీ వన్ పర్సెంట్ మనం చైనా నుంచి తీసుకుంటున్నాం. సో అది ఎట్లా మనం పర్సంటేజ్ అది పెంచుకుంటామా? కొన్ని కంపెనీస్ వాళ్ళు ఇండియాలో కూడా వచ్చి ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేసి చేస్తూ ఉన్నారు, కానీ మనకి ఫిఫ్టీ పర్సెంట్ చేశారు. సో ఇప్పుడు పరిస్థితి ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు? ఇప్పుడు ఈ ఫిఫ్టీ పర్సెంట్ వేశారు కాబట్టి కొన్ని కంట్రీస్కి తక్కువ ఉన్న కంట్రీస్కి ఇబ్బంది. ఒక ఐటెం మనం పంపించినప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ మన మీద పడితే వేరే కంట్రీస్కి ఫిఫ్టీన్ పర్సెంట్ అన్నప్పుడు ఆ ప్రోడక్ట్ ముందుకెళ్ళే అవకాశాలు ఉంటాయి, మన ప్రోడక్ట్ తగ్గుద్ది, అప్పుడు ఎక్స్పోర్ట్స్ తగ్గుతాయి. సో దాని ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి ఎలా ఇప్పుడు చైనా అనేది ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. దాన్ని బట్టి వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ కొన్ని ఇక్కడికి వస్తాయా అనేది. ఇప్పుడు వియత్నాం కానీ మెక్సికో కానీ ఇలాంటి కంట్రీస్ కొన్ని బెనిఫిట్ అవుతాయి, వాళ్ళకి పర్సంటేజ్ ఆఫ్ ట్యాక్స్ తక్కువ కాబట్టి. సో మనకి ఇది కూడా ట్రంప్తో కూడా కొంచెం ఒక రకంగా పెట్టుకోకూడదు. సో డెఫినెట్గా ఆయన ఫస్ట్ నుంచి వచ్చేటప్పుడు కూడా చూడండి, ఫస్ట్ మాగా అన్నారు, మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అన్నాడు. తర్వాత నెక్స్ట్ స్టెప్ డిపోర్టేషన్ అన్నాడు. ఆయన మన వాళ్ళని ఇబ్బంది పెట్టి గొలుసులేసి పంపించాడు ఆయన, అది కూడా కొంచెం ఇబ్బంది. తర్వాత పాస్పోర్ట్ వితౌట్ పాస్పోర్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఇబ్బంది పెట్టాడు ఆయన. తర్వాత సిటిజన్షిప్ మీద వస్తే కోర్టు కూడా మొట్టికాయలేసింది. సో వీసా రెన్యువల్స్ మీద కొంచెం బాగా హార్డ్గా ఉంది. పార్ట్ టైం జాబ్స్ ఇప్పుడు చేయడానికి లేదు, ఎందుకంటే పిల్లలు మన ఎంఎస్ అక్కడికి చేయడానికి వెళ్ళినప్పుడు పార్ట్ టైం జాబ్ చేసి తల్లిదండ్రుల దగ్గర నుంచి డబ్బులు తెచ్చుకోకుండా అక్కడి నుంచి కొంచెం సంపాదించి సపోర్ట్ వచ్చేది. ఇప్పుడు ఆ సపోర్ట్ లేదు. ఇప్పుడు ఇబ్బంది పడేది తల్లిదండ్రులు. ఇక్కడ వాళ్ళకి ఎక్స్పెన్సెస్ కానీ రెగ్యులర్గా ఇక పంపించాల్సి ఉంటుంది ఎంఎస్ అయిపోయేదాకా. సో ఇలాంటివి ఇబ్బందులు ఉంటాయి జనరల్గా. పేరెంట్స్ ఒక రకం టెన్షనే. వీసా కూడా దాదాపు ఇండియన్స్ ముప్పై మూడు లక్షలు ఉన్నారు. సో వాళ్ళందరికీ ఏంటనేది ఫోర్ అంటే ఫోర్ ఇయర్స్ వీసా చేస్తా అంటున్నారు. సో అంతకుముందు దానికి మార్పులు ఉన్నాయి. సో ఆయన లాస్ట్ టైం చెప్పిన దానికి ఫస్ట్ వచ్చిన దానికి సెకండ్ వచ్చిన దానికి ఎంటైర్ చాలా డిఫరెంట్ ఉంది. ఒక రకంగా చూస్తే కూసాలు కదిలేలా ఉన్నాయి వీసాలు వీసాలతో. సో డెఫినెట్గా అది మనకి చాలా ఇబ్బందే. citizenship కూడా కొంచెం మొట్టికాయ వేసింది, కానీ మళ్ళీ దాన్ని ఇష్యూని ఎంతవరకు తెస్తారు ఏంటది. జాబ్స్ అనేది కొంచెం బాగా కొత్తగా చేసే వాళ్ళకు కూడా ఇబ్బంది కదా. సో అంటే బిగ్ నేషన్ అనుకున్నప్పుడు బిగ్ ఫియర్ అనేది అందరికీ ఇస్తున్నారు. స్టూడెంట్స్కి ఏమో గ్రీన్ కార్డు హోల్డర్స్కి గ్రీన్ కార్డు ఉన్నా వాళ్ళకి ఇబ్బంది అన్నట్టుంది. సో అంటే ట్రంప్ దెబ్బకు కళలు కళలు అయిపోయేటట్టు ఉన్నాయి ఒక రకంగా చూస్తే. సో ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ ఎలా సెటిల్ అవుతాయి? ఇష్యూ కనుక సెటిల్ అవ్వాలి, ఎక్కడో చోట సెటిల్ అయితేనే బెస్ట్. సెటిల్ కాకపోతే చాలా ఇబ్బంది పడాలి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జీడిపి ఎక్కువ, మన జీడిపి తక్కువ. కానీ వాళ్ళ వాళ్ళ డెట్ ఎక్కువ, డెట్ టు జీడిపి ఎక్కువ, మన డెట్ టు జీడిపి తక్కువ. సో ఏదేమైనా మనకి పెరుగుతున్న ఎమర్జింగ్ మార్కెట్స్లో మనం ముందుకు పెరుగుతున్నాం కాబట్టి ఈ టైంలో ఏ కంట్రీతో కూడా అందు అందుట్లో పెద్దన్నత పొజిషన్స్ ఉన్న వాళ్ళతో వాళ్ళతో తగా తగాదా పెట్టుకోకుండా సామరస్యంగా ముందుకెళ్తే బెస్ట్. సో ఎక్కడో చోట ఇష్యూ కనుక క్లోజ్ అయితేనే మంచిది. అది ఎలా క్లోజ్ అవుద్ది, ఎలా అవుద్ది అనేది ఇంపార్టెంట్ మెయిన్. సో డెఫినెట్గా దాని ప్రకారంగా సెటిల్ అయితేనే అందరూ సెటిల్ అవ్వాలని చూసుకుంటారు ఇన్వెస్టర్స్. మనమైతే ఆ ఇష్యూ ఏదన్నా గ్లోబల్ టెన్షన్స్ ఉంటే అది సెటిల్ అవ్వాలనే కోరుకోవాలి, ఎందుకంటే మార్కెట్ బాగుండాలి కదా. సో ఇన్వెస్ట్మెంట్స్ అనేది ఎక్కువ వస్తున్నాయి మనకి. ఎస్ఎన్పి రేటింగ్ కూడా ఇండియాకి రేటింగ్ కూడా బీబీబీ మైనస్ నుంచి బీబీబీ వచ్చింది. అంటే ఎక్కువ ఇన్వెస్టర్స్ కూడా అది చూస్తారు, రేటింగ్ చూస్తారు కాబట్టి ఆ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. సో IT కూడా మన IT కంపెనీలు బాగున్నాయి అని చెప్పి వాళ్ళే రేటింగ్ ఇచ్చారు, యూఎస్ కంపెనీలే ఇచ్చినాయి. సో యూఎస్ రేటింగ్ కంపెనీసే. సో ఇట్లా అన్ని పాజిటివ్ ఉన్నాయి. G D P seven point eight last year ఇదే క్వార్టర్కి సెవెన్ పాయింట్ ఫోర్ ఉంటే ఇప్పుడు సెవెన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. అది మంచి పాజిటివ్ న్యూస్. సో డెఫినెట్గా ఇట్లాంటివి ఉంటాయి కాబట్టి అన్ని పారామీటర్స్ అన్నీ బాగున్నాయి మనకి. నెక్స్ట్ ఇంట్రెస్ట్ కూడా తగ్గే అవకాశాలు ఉన్నాయి. బ్యాంకుల ఇంట్రెస్ట్ కూడా twenty five basis two times twenty five twenty five తగ్గించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళ ట్రెమర్స్ వల్ల, టరీఫుల వల్ల వాళ్ళకి ఇన్ఫ్లేషన్ వాళ్ళు అనుకున్న దానికన్నా ఎక్కువ ఉన్నా కానీ వాళ్ళు తగ్గించే ఉద్దేశంతో ఉన్నారు ఇంట్రెస్ట్. అలాంటిది మనకు అనుకున్న ఆర్బీఐ అనుకున్న దానికంటే కింద ఉంది మన ఇన్ఫ్లేషన్. సో డెఫినెట్గా ఇంట్రెస్ట్ రేట్లు తగ్గే ఛాన్సులు ఉన్నాయి. సో అన్నీ బాగున్నాయి కాబట్టి మనకి గ్లోబల్ టెన్షనే మెయిన్. ఎందుకంటే కార్పొరేట్ రిజల్ట్స్ మనం ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారంగా లేవు క్యూ వన్. సో ఈ క్యూ టూ క్యూ త్రీ మనకు చూస్తే మార్కెట్ డైరెక్షన్ తెలిసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే రైట్, ఒక కాలర్ తీసుకుందాం విజయవాడ నుంచి అలేఖ్య. అలేఖ్య గారు నమస్తే అండి. హలో అలేఖ్య గారు మాట్లాడండి, ప్రభు గారు ఉన్నారు.
నమస్తే అండి. సార్, నా దగ్గర హెచ్సిఎల్ టెక్ ఉన్నాయి సార్. అంటే సెవెంటీన్ ఫిఫ్టీలో తీసుకున్నాను.
ఓకే,
కొంచెం లాస్లో ఉన్నానండి. ఇప్పుడు దాన్ని ఏమైనా యావరేజ్ చేసుకోమంటారా, లేదంటే ఎగ్జిట్ అవ్వచ్చా?
ఇప్పుడు I T stocks beat and down stocks అనుకోవచ్చు. బాగా ట్వంటీ పర్సెంట్ అబోవ్ పడ్డాయి కొన్ని స్టాక్స్. ఇప్పుడు టీసీఎస్ చూసుకునే ఎగ్జాంపుల్గా నాలుగు వేల ఐదు నుంచి మూడు వేల దగ్గర ఉంది. సో ఇవాళ కొంచెం IT index కొంచెం ప్లస్లో ఉంది. మార్కెట్ పెరగాలన్నా ఆల్ టైమ్ హై టచ్ అవ్వాలన్నా ఫస్ట్ రావాల్సింది IT and banking. ఈ రెండే మెయిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇది లాంగ్ టర్మ్ అనుకున్నప్పుడు హోల్డ్ చేసుకోండి, ఎట్టి పరిస్థితుల్లో ఏమీ ఇబ్బంది లేదు. మళ్ళీ IT index మళ్ళీ పెరిగే ఛాన్సులే ఉంటాయి. సో యుఎస్తో మన ఇష్యూ సెటిల్ అయినప్పుడు వాళ్ళకి సర్వీసెస్ ఎక్కువ మన మీద ఆధారపడ్డారు కాబట్టి సో డెఫినెట్గా అది మనకి పాజిటివ్ అవుద్ది. ప్రజెంట్ మీకు ఏదన్నా కొంచెం పాజిటివ్ ఇది రావాలన్నా fifteen twenty fifteen thirty cross అయితే కొంచెం సెవెంటీన్ హండ్రెడ్ దాకా వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా సెవెంటీన్ హండ్రెడ్ నుంచి కరెక్ట్ అయింది. సో కాబట్టి కొంచెం వెయిట్ చేయండి. షార్ట్ టర్మ్ అనుకుంటే మటుకు కొంచెం మీరు ఫిఫ్టీన్ ఫిఫ్టీ దాకా వచ్చే దాకా ఆగాలి. సో అది క్రాస్ అవుతున్నప్పుడు ఆ లెవెల్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కాబట్టి లాంగ్ టర్మ్ అనుకోండి, షార్ట్ టర్మ్ కొంచెం ఇబ్బందే ఉంటుంది. ఈ ఈ పారామీటర్స్ అన్నీ బాగున్నాయి, మన ఇష్యూస్ సెటిల్ అయితే కొంచెం పెరిగే ఛాన్స్లే ఉంటుంది. IT index మళ్ళీ ఆల్ టైమ్ హై క్రాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, కానీ టైం పడుతుంది.
ఓకే రైట్, మరొక కాలర్ తీసుకుందాం. గుంటూరు నుంచి రమేష్. రమేష్ గారు నమస్తే అండి. హలో
హలో
రమేష్ గారు మాట్లాడండి, ప్రభు గారు ఉన్నారు.
సార్, ఇప్పుడు కొన్ని కొన్ని గ్రూప్లలో మామూలుగా పెన్నీ స్టాక్స్ బై చేయమని అంటారు సార్, అవి కొనుక్కోవడం మంచిది అంటారా ఎట్లా సార్?
వద్దండి, దయచేసి అట్లాంటివి జోలికి వెళ్ళొద్దు. ఇప్పుడు పెన్నీ స్టాక్స్ అనుకుంటాం మనం, ఏంటంటే రేటు తక్కువ ఉంది, ఇప్పుడు ఆ రూపాయి ఉంది, రెండు రూపాయలు ఉంది, పది పైసలు ఉంది అని ఎక్కువ మంది ఏంటంటే అభిప్రాయం మనకి ఎక్కువ వస్తాయి కదా, అది పెరిగినప్పుడు ప్రాఫిట్ అనేది ఎక్కువ వస్తాయని ఉంటుంది. వంద షేర్లు ఒక రెండు మూడు వస్తాయి, మిగతా అన్నీ పోతాయి. మళ్ళీ మనం దాని నుంచి బయటికి తప్పించుకోవాలంటే రీమ్యాట్ చేసుకోవాలి, అది ఉపయోగం లేదు. నాలుగు గీసుకోవడానికి కూడా పనికిరాదు ఆ షేరు, ఎందుకంటే లిస్ట్ అయితే తప్ప. లిస్ట్ కానీ షేర్లు వందల వేలు ఉంటాయి. సో అలాంటివి పెన్నీ స్టాక్స్ అనేది వందలో ఒక ఐదు పెరుగుంటాయి. అది చూసి మనం ఏం చేస్తామంటే మిగతాది కూడా ఇప్పుడు ఆ న్యూస్ ఎక్కడ వస్తుంది, ఎవరు ఇస్తున్నారు, మనకి ఎందుకు ఇస్తున్నారు అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు మనకు తెలియని వాళ్ళు అన్నోన్ పర్సన్ మనకి మెసేజ్ వచ్చినప్పుడు ఎందుకు ఇస్తారు అనేది ఒక్క ఆలోచన మీ మనసులో ఉంటే డెఫినెట్గా అలాంటివి టచ్ చేయరు. ఏదైనా ఇట్లాంటివి చేయాలంటే బ్యాక్ ఎండ్ మీకు సపోర్ట్ తీసుకుంటూ ఎవరైతే మీ అనలిస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సూచనలు సలహాలు తీసుకొని అది కన్సిస్టెంట్గా పెరుగుతుందా లేదా, డైవర్సిఫికేషన్ ఆఫ్ ఫండ్స్ దగ్గర అదేమైనా ఇబ్బంది ఉందా, ఆ కంపెనీలో మేనేజ్మెంట్ మీద ఏమైనా నెగిటివ్స్ ఉన్నాయా, కొన్ని ఫండమెంటల్స్ కొన్ని పారామీటర్స్ ఉంటాయి. ఆ పారామీటర్స్ ప్రకారం బా పెరుగుతుంది అనే హోప్ ఉన్నప్పుడు అలాంటి వాటిలో పెట్టచ్చు. లేదు లాంగ్ టర్మ్ అనుకున్నప్పుడు ఎప్పుడో పదేళ్ల తర్వాత అంటే ఇప్పుడే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత ఇది ఉండదు కదా. దాంట్లో ఫైర్ మొదలు మొదలైనప్పుడు మనం ఎంటర్ అవుతుంటే మనకి ప్రాఫిట్లు అనేవి తొందరగా వస్తాయి. కాబట్టి కొంచెం మీ సూచనలు సలహాలు తీసుకొని ఎక్కడ పెట్టుకోవాలి, it's hard and money. మనం కష్టపడి సంపాదించిన డబ్బులు ఎక్కడ పెట్టాలండి? మన డబ్బులు పోకుండా ఉండాలంటే ఫండమెంటల్స్ ఉన్న స్క్రిప్ట్లు సెలెక్ట్ చేసుకున్నప్పుడు prices will differ, prices up and down అవుతాయి. అది రిట్రేస్మెంట్ అయినప్పుడు కిందకు వచ్చినప్పుడు అలాంటివి కొనుక్కుంటే బెస్ట్. అదే చిన్న చిన్న అంటే రూపాయి రెండు రూపాయలు ఉన్న షేర్లు పెద్ద మూమెంట్స్ ఉండవు, లిక్విడేషన్ కూడా ఉండదు దాంట్లో. సో డెఫినెట్గా చాలా ఇబ్బంది పడతాం. సో ఎక్కువ లాంగ్ అనుకునేది బాగుంది అనుకున్నప్పుడు మనకి మిగతా వాటి మీద వచ్చిన ప్రాఫిట్స్ దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మంచిది.